ఏలూరు జిల్లా చింతలపూడి 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆవిష్కరించారు. వార్తల సేకరణలోనూ ప్రసారంలోనూ rajnews ముందుంటుందన్నారు. చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు, rajnews యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాను అని అన్నారు.
Raj News channel మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, చింతలపూడి కాన్స్టిట్యున్సీ ప్రజలకి హ్యాపీ సంక్రాంతి. ఈ సంక్రాంతి మీ జీవితాల్లో సంతోషాన్ని అలాగే మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ రోజున మరి rajnews వారి క్యాలెండర్ ఇయర్ 2026 ఆవిష్కరణ కూడా చేశాం ఇక్కడ. సో వారికి ఆల్ the best చెప్తున్నాను. ఇట్లు మీ చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్.